Praise the lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడలారా, మన ప్రభును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలమున మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ప్రియులారా, కీర్తనకారుడైన దావీదు మహారాజు నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేస్తాను అని అంటున్నాడు. కాబట్టి యెహోవా మందిరపు అనుభవం ఆయనకి తెలుసు. యెహోవా మందిరంలో ఏముందో ఆయనకి తెలుసు. దేవుని మందిరానికి వెళితే, దేవుని మందిరంలో గడిపితే తన జీవితం ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాడు. అందుకనే చిరకాలము నేను దేవుని మందిరములో నివాసం ఉంటాను అని చెబుతున్నాడు. కనుక ఈ ఉదయ కాలంలో ఎవరైతే దేవుని మందిరములో నివాసం ఉంటారో, ఎవరైతే దేవుని మందిరపు అనుభవం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మందిరానికి వెళతారో వారు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటారు. మరి దేవుడు వారిని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషాన్ని మనం అనుభవిస్తాం. కాబట్టి ఉదయ కాలంలో దావీదు లాంటి అనుభవాన్ని ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలని ఈ ఉదయ కాలంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.